Hi friends, welcome back to our channel ismartparimalavlog. ఎలా ఉన్నారని అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి తోటకూరతో పప్పు చేస్తున్నానండి. thotakura pappu అనమాట. చాలా బాగుంటుంది. రైస్లకు కానీ చపాతీలకు కానీ చాలా బాగా ఇష్టంగా తిన తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పే విధానం విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పు కడుక్కొని వేసుకున్నానండి. సరిపడ్డ వాటర్ కూడా వేసేసుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసేసుకుని వేసుకున్నాను. పచ్చిమిర్చి టేస్ట్ కారం ఎంత తింటారు అనేది దాన్ని బట్టి టేస్ట్కి సరిపడా వేసుకోండి. తర్వాత నాలుగైదు చిల్లుల్లిపాయలు వేసేసి కొంచెం పసుపు వేసేసి ఆకుకూర మొత్తం శుభ్రంగా కడుక్కున్నాం కదండి, అదంతా అందులో వేసేసి విజిల్ పెట్టేయాలి. సిమ్లో పెట్టేసుకొని ఒక త్రీ విజిల్ వచ్చేదాకా ఉడికించుకోండి. ఎందుకంటే సిమ్లో పెడితే తొందరగా ఉడ తొందరగా అంటే కొంచెం బాగా ఉడుకుతాయండి పప్పు అనేది. తర్వాత దాంట్లో తీ విజిల్ మూడు విజిల్ వచ్చిన తర్వాత తీసేసి పక్కనకి దాంట్లోకి రెండు స్పూన్లు సాంబార్ కారం వేసుకున్నానండి. వేసుకొని మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పుకు పోపు పెట్టుకున్నాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. కొంచెం దోరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా మామూలుగా వేయించుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. దాంట్లో కొంచెం నేను ఇంగువ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. పప్పులో ఎందుకంటే ఇంగువ వేస్తేనే కొంచెం పప్పుకు టేస్ట్ వస్తుంది అనమాట. నేనైతే కొంచెం ఇంగువ ఒక చిటికెడు ఇంగువ వేసేసి పప్పు మనం మెదుపుకొని పెట్టుకున్నాం కదండి, ఆ పప్పు అందులో వేసేస్తానండి. వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఎందుకంటే నెయ్యి వేసుకుంటే కొంచెం ఇంకా బాగా టేస్ట్గా వస్తుంది అనమాట పప్పు. కొంచెం నెయ్యి వేసేసుకొని పప్పు మొత్తాన్ని అందులో వేసేసేయాలండి. వేసేసి కొంచెం దీంట్లోకి చింతపండు నేను నానబెట్టుకున్నానండి కొంచెము, ఆ చింతపండు రసాన్ని కూడా అందులో వేసేయాలి. చింతపండు వేయకూడదండి, ఎందుకంటే చింతపండు మనం తినేటప్పుడు పంట కింద పడితే టేస్ట్ అనేది వేరేలాగా ఉంటుందండి. అందుకని చింతపండు రసం గుజ్జు చేసుకొని పక్కన పెట్టుకొని ఆ గుజ్జునే వేసుకోవాలి. వేసుకొని దాంట్లో సరిపడ్డ సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి, ఈలోగా నేను కొంచెం నెయ్యి కూడా వేసానండి, ఒక స్పూన్ నెయ్యి వేసాను. మూత పెట్టేసి టూ మినిట్స్ తర్వాత ఆఫ్ చేయడమే, అంతే అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.